ఈ కళ్ళాటు వీకని కానీ నువ్వు 1,00,000 రూపాయలు ఏం చేస్తా అనుకుంటున్నావు?
ఏం చేస్తామంటే అదే బిడ్డ, కొంత లేబర్ కొట్టించేది ఉన్నది.
ఆ,
మా చిన్నోడు దేశం పోతాడట. ఇటో 50,000 అటో 50,000 కావాలి.
నీ అవ్వ. ఓకే గాని దేశం పోయినందుకు నీకు ఎందుకే ఇడిదే?
ఆ, ఆ. ఏమై ఆ,
ఇగో 50,000 రూపాయలు అవసరం లేదు. ఆడికి అయినాక పని మంచిగా ఉంటేనే మనం ఇయ్యాలి.
ఆ, ఆ.
ఇగో 50,000 నీకు అద్దు, అట్టి అక్కడ లాస్ అవుతావు. వాడ కంపెనీలో పని మంచిగా ఉన్నప్పుడు చేసుకుంటూ పంపిస్తామని చెప్దాం.
ఇప్పుడు 50,000 నువ్వు తీసుకుంటే 50,000 అలా మరి పని ఎట్లా ఒకటి నాకు?
ఏజెంట్ గాడు మావాడే, నీకెందుకు? అరే నీకెందుకు, నేను చెప్తాను ఫోన్ చేసి మనోడేనా.
ఏజెంట్ని.
ఓ ఓరి నీ అవ్వ, నువ్వు గదానికేనా?
ఆ, ఆ.
ఏ అవసరం లేదు.
ఇంకా ఇంకా దేనికంటే కొంత ఇల్లు అదిరిచ్చేది ఉంది.
ఇంకా దేనికి కావాలి చెప్పు నాకు. ఇల్లా?
ఇల్లు పని చేపించేది ఉంది కొద్దిగా.
నీ అవ్వ ఇల్లు చదిరిస్తే నీ అక్క గుండె సత్యాన మనోడేనా?
ఇంటి
నీ అవ్వ అది కాదు ఇదే. నీ అక్క నీకెందుకు, నేను ఫోన్ చేసి చెప్తా.
ఇక ఇక 1,00,000 రూపాయలు ఇచ్చి 70,000 తీసుకుంటే ఈ 30,000 ఏం పని అవుతుంది నాకు మరి?
అరే అట్లా కాదే, నీకెందుకు?
ఆ,
నీకు ఇల్లు కట్టుడు అని అంటున్నావా?
ఆ.
అక్క ఇల్లు కట్టుడుకు మాది కంగ మన మాది గంగులు మనోడేనా? నీ అవ్వ నేను ఫోన్ చేస్తే ఫోన్ చేస్తే ఏ నీకెందుకు బాబు?
సుతారి నీ తరపున వచ్చే మరి కైకిలు ఎట్లా గట్లా?
అరే మనం దిమాగ్ తోటి పని చేయాలనే.
ఆ.
ఆ,
ఇప్పుడు ఈ 30,000 సుధా తీసుకుంటావా?
అవు మరి ఇక తీసుకోలేదు.
ఈ 30,000 తీసుకుంటే మరి నాకు కైకిలో ఎట్లా?
అరే నీకెందుకు నువ్వు నువ్వు చేసిందాక నెలకి ఇయ్యాలి ఎవరికైనా కూడా.
నువ్వు పంపిస్తావుగా.
అడిగిన తెల్లారి ఇత్తననాలి.
ఆ. ఇప్పుడు ఇప్పుడు తీసుకుంటే ఏం పడ్డది అందులో నాకు?
ఓరి నీ అవ్వ, నీకు తెలియలేదు ఇడిదే. అందులో ఏం పడు ఉండదు.
ఆ.
నీకు ఏదన్నా ఎమర్జెన్సీ అవసరం పడితే నేను 1,00,000 రూపాయలు అచ్చి గిట్ల ఒక సెకండ్లో నీకు ఇచ్చేస్తా.
ఈ లెక్క మంచిగా.